ఓం నమః శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం మరో ఎపిసోడ్ తెలుసుకుందాం. అగ్నినేత్రమును ప్రసరింపచేయగా అంతా గడ్డివాములు భస్మమాయెను. ఆ దృశ్యమును చూచిన శంకరాచార్యుల వారు వారి శిష్య బృందము తమ దోషమును గ్రహించి అంజలి ఘటించి మమ్ము మా తప్పులను క్షమించి మన్నింపమని అనేక విధముల ప్రార్థించిరి. అంతటా విశ్వనాథాచార్య స్వాముల వారు శాంతచిత్తులై వారిని ఆశీర్వదించి, భక్తులారా, ఈ సకల చరాచర సృష్టి యావత్తు సృష్టి చేసిన ఆ పరాత్పర విరాట్ విశ్వకర్మ పరమాత్మను మరువక సర్వకాల సర్వావస్థల యందు ఆయననే స్మరిస్తూ సత్యము, శాంతము, దయా, ధర్మము అనే సద్గుణములతో వ్యవహరిస్తూ చతుర్విధ పురుషార్థములను అనుభవించండి. కలిమాయ వలన కలియుగము 5000 సంవత్సరముల వరకు అసత్యము, అన్యాయము, అధర్మములు హెచ్చుమీరి పాపభారము అధికమవుతుంది. అంతా ఈ పాపభారమును తగ్గించుటకు సాక్షాత్తు ఆ పరమాత్మ మయబ్రహ్మ అవతారమైన శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారుగా అవతరించి తమ దివ్య సందేశమును, జ్ఞానమును, కాల జ్ఞానమును బోధించి తిరిగి వీరభోగ వసంతరాయలు వారిగా అవతరించు వరకు కందిమల్లాయపల్లినందు సమాధి నిష్టను వహించి యున్నారు. కనుక వారు తిరిగి వీరభోగ వసంతరాయలు వారిగా అవతరించబోవు సమయము దగ్గరలోనే ఉన్నది. అంతవరకు నేను కూడా శ్రీశైల గృహం యందు తీవ్ర తపమాచరించెదను. అంతా బ్రహ్మానందము యొక్క పుష్టిని పొంది రాబోవు కాలమునందు జరగవలసిన అధ్యాయము, అధ్యాపనము, యజనము, యాజనము, దానము, ప్రతిగృహము అనే 6 కర్మలను ఎలా నడిపించవలెనో రచన చేయుదును. యోగనిష్ట నిరత బ్రహ్మ భోగపుష్టి చేతన ఆగమార్ధ తత్వయుక్త యాగషట్క పాలన అని సింహాద్రి విశ్వనాథ స్వామివారు ఇంకా ఇలా చెప్పసాగిరి. భగవత్ భక్తులారా, నాచే రచించబడిన సనారి విశ్వేశ్వర సంవాదము అను గ్రంథమును చదివి దానిలోని భావములను చక్కగా గ్రహించి ఆచరణ పూర్వకముగా నడుచుకొని సాధన చేసే నరులను కంటికి రెప్పవలే కాపాడి వారి సమస్త కోర్కెలను తీర్చి సమస్త సిద్ధులను ప్రసాదించెదను. నా మాట సత్యము. నమ్మిన వారి కొంగు బంగారమై ఉండెదను. రాబోవు కాలమునందు అనేక మంది దొంగ స్వాములు, కళ్ళ గురువులు వచ్చెదరు. తస్మాత్ జాగ్రత్త.
ఎరుక కలిగి వ్యవహరించండి. సద్గురువుల జగద్గురువుల యొక్క బోధనలు చరిత్రలు చదివి వారిని సదా స్మరించిన వారు మిమ్ములను తప్పక కాపాడగలరు. నా మాట ముమ్మాటికి నిజము. ధర్మబద్ధమైన జీవనము చేయుచు సత్యమును విడువక నడుచుకొను వారికి జ్ఞానము మోక్షము కరతలామలకము కాగలదు అని స్వామివారు తమ దివ్య సందేశమును చేసిరి. జరుగుతున్న ఈ మొత్తము సంభాషణను గమనించుచు భక్తజన సమూహమునందు నిలిచియున్న మద్రాసు high court chief justice Raj Mannar దంపతులు స్వామివారి అనుమతితో ఇప్పుడు మనము చూచుచున్న శ్రీ సనారి విశ్వేశ్వరుల వారి ఫోటో తీసినారు. అదే ఇప్పుడు మనము చూచుచున్న స్వామివారి ఫోటో. సింహాద్రి విశ్వనాథ స్వామివారు సంకల్పించగా సూక్ష్మ రూపమున ఓ బాలికయందు ప్రవేశించిన అన్నపూర్ణమాంబ తిరిగి తన యందు ఐక్యమాయెను. తిరిగి బాల తండ్రి అయిన నారాయణ శ్రేష్ఠి గారి దగ్గరకు వెళ్ళెను. అంతా విశ్వనాథాచార్య స్వామివారు భక్తులను ఉద్దేశించి చెన్నాపట్టణమును విడిచి శ్రీశైలారణ్యమునకు వెళ్ళు సమయము ఆసన్నమైనది. కావున ఇంకా నాకు సెలవీయుడి అని అడుగగా భక్తులు అయ్యా తిరిగి మీ దర్శన భాగ్యం ఎప్పుడు కలుగును అని అడిగెను. అంతా స్వామివారు చిరునవ్వు చిందిస్తూ ఆకాశమే నా భువనము, ఏకాకియున్ నేను శక్తి ఎడమన్ గలిగెన్, ఏ కాలమందు నిలిచెదా నాకే గలిగుండు విశ్వనాథాఖ్యంబున్ అని తెలియజేసిరి. అనగా ఈ ఆకాశమే నేను ఉండే గృహము, నేను సర్వకాల సర్వావస్థలయందు ఉండువాడను. నా శక్తి నా ఎడమ భాగమున నన్ను ఆశ్రయించి ఉన్నది. నేను ఈ విశ్వమునకు నాదుడను అని తెలియజేసినారు. అంతేకాక కలిమాయ ప్రభావము వీడి తిరిగి ధర్మ సంస్థాపము జరిపి ధర్మము నాలుగు పాదముల నడిపించుటకు విచ్చేయుచున్న వీరభోగ వసంతరాయల వారి పట్టాభిషేకమున నన్ను మీరు మరలా దర్శించవచ్చును అని సెలవిచ్చి అంతా స్వామివారు శ్రీశైల గృహములో కదలీవనములో సమాధి నిష్టలో యుండుటకు శ్రీశైల గృహమునకు బయలుదేరి జనారణ్యమును విడిచి వెళ్ళిరి. సర్వేజన సుఖినో భవంతు. ఇదండి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం. ఇదే ఆఖరి ఎపిసోడ్. ఇంతటితో స్వామివారి జీవన విశేషం మొత్తం తెలుసుకున్నాం. నెక్స్ట్ స్వామివారి శతకేత నామావళి కొంతమంది అడుగుతున్నారండి. సనారివారి శతకేత నామావళి కూడా ప్రతి ఒక్కరూ నేను నెక్స్ట్ వీడియో రెడీ చేస్తాను. మీలో ఎవరికి కావాలి శతకేత నామావళి అనేది కామెంట్స్ ద్వారా తెలియపరచండి. తప్పకుండా నేను అది కూడా నేర్చుకుని మీ అందరికీ ఒక వీడియో చేసి అప్లోడ్ చేయబోతున్నాను.
ఇక పైన మనం ఇంటిలో పూజ చేసుకున్నప్పుడు ఈ శతకేత నామావళిని చక్కగా వింటూ పూజించుకోవచ్చు. సనారి వారి శతకేత నామావళి కూడా ఎంత బాగా ఉందంటే మీరే త్వరలో తెలుసుకోబోతున్నారు. ఇంతటితో ఈ వీడియో సమాప్తం అండి. నెక్స్ట్ ఎపిసోడ్లోని తప్పకుండా కలుసుకుందాం. అందరికీ నమస్తే. వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. Thanks for watching. జై శానారీశ్వర.